అమ్మవారికి గొర్రెపోతుని బలివ్వడం ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. మీరు ఎప్పుడైనా చూసుంటే కమెంట్ చేసి చెప్పండి.
ఈ రోజు
అయితే ఫ్యామిలీ అంతా సరదాగా కాండ్రకోట నూకాలమ్మ తల్లిని దర్శించుకోవడానికి అలాగే మొక్కును తీర్చుకోవడానికి అయితే వచ్చేసామండి.
బలి
బలిచ్చిన కోళ్ళని మేకల్ని ఆ వనదేవతకి నైవేద్యంగా పెట్టి అందరం కలిసి కూర్చుని అయితే తింటామండి.
మెయిన్
మెయిన్ గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు ప్రాణవాయువునిచ్చిన ఆ వనదేవతని ఎప్పుడూ పూజించుకుంటూ ఉంటే మన ఆరోగ్యానికి కూడా మంచిదేనండి. ఇంకా ఫుడ్ లో వచ్చేసేసరికి మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేశారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇరవై ఐదు కేజీల మటన్ అయితే వండారండి.
దానితో పాటు
ఐదు కేజీల చికెన్, బోటి మామిడికాయ, అలాగే వెజ్ వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ, జీడిపప్పు అయితే వండారండి.
వంటలన్నీ
వంటలన్నీ అయ్యేసరికి పన్నెండు అయితే కావస్తుందండి. ఇంకా మనమైతే ఫస్ట్ లైన్లోనే నించుని పోయామండి.
సరదాగా
సరదాగా అలా చింత చెట్టు దగ్గర కూర్చుని ఆ స్వచ్ఛమైన గాలిని పీల్చుకుని ఆ చికెను, మటను, బోటి ఇవన్నీ పేరు చేసుకుని తింటా ఉంటే ఉంటది చూడండి. అంతకు మించి ఫ్యామిలీతో తింటే భలే సరదాగా ఉంటదిలేండి.
ఇంకా ఫుడ్
ఫుడ్ టేస్ట్ విషయం అంటారా, అందరూ కలిసి సరదాగా ఆడుతూ పాడుతూ వండుకున్న వంటలు కదా, టేస్ట్కి పేరు పెట్టగలమా? నేనైతే ఫుల్గా ఫ్యామిలీతో సరదాగా కబుర్లు చెబుతూ లాగించేశాను అనుకోండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలా ఫ్యామిలీతో బయట ఎంజాయ్ చేసిన మూమెంట్లుంటే కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే కొంచెం మీ Andhra అమ్మాయిని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అన్నట్లు.
అన్నట్లు చెప్పడం మర్చిపోయా, అక్కడ మామిడికాయ ఉంటే దొంగతనంగా కోసుకుని మరీ తినేసాం.